Hi friends, welcome back to my channel. మేమైతే ఇప్పుడు చిత్తారమ్మకి వలస వెళ్తున్నాము. అంటే అక్కడ అన్నం కూర వండుకొని తింటాము, దేవతకి బోనాలు చేస్తాము, ఒడిబియ్యం కూడా పోస్తాము, మొక్కులు ఉన్న వాళ్ళు వస్తారు. ఇప్పుడైతే చిత్తారమ్మకి వెళ్తున్నాము. గంపలు సదురుకొని వెళ్తున్నాము. ఒక గంపలో చిత్తారమ్మకి బియ్యము, పువ్వులు, నిమ్మకాయ దండలు అవన్నీ ఉన్నాయి. ఇంకో గంపలో మేము వండుకునే సామాన్లు ఉన్నాయి. ఇక్కడ చూడండి, మేమైతే పదకొండు నిమ్మకాయలతో రెండు దండలు వేస్తాము. ఇలా పదకొండు పదకొండు వచ్చి ఇక్కడ పువ్వులు, కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, అగరబత్తీలు. ఈ లంగాలు అయితే నేనే కుట్టాను చిత్తారమ్మకి. మా మమ్మీ ఎప్పుడైనా సరే ఇలా లంగాలే కుడతా, లంగాలతోనే బియ్యం పోస్తుంది. చిత్తారమ్మకి ఇలా లంగాలే కట్టిస్తాము మేమైతే. గుడి కట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు మేమైతే లంగాలతోనే బియ్యం పోస్తున్నాము. నేనైతే ఫస్ట్ టైం ఇలా లేసేసి కుట్టాను. ఎందుకు అలా కుట్టాలని అనిపించింది, ఇష్టంతో అలా కుట్టేశాను. త్రీ ఇయర్స్ అవుతుంది ఈ లంగాలు నేనే కుడుతున్నాను. అంతకుముందు వేరే వాళ్ళు కుట్టేవాళ్ళు. నేను మిషన్ నేర్చుకున్నప్పటి నుంచి అయితే నేనే కుడుతున్నాను ఈ లంగాలు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇలా దేవతకి నేను నా చేతులతో లంగాలు కుట్టినందుకు. మనం చేసే పని చిన్న పని అయినా సరే మనకు చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. తర్వాత ఇక్కడ ఇంటింటికి వచ్చి బియ్యం, నూనె, పసుపు, కుంకుమ, మనకు ఎంతో కొంత తోచిన సహాయం ఐదు పది రూపాయలు ఇవ్వాలి. ఇక్కడ చూపిస్తున్నాను చిత్తారమ్మకి బియ్యం ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్తున్నాము. తమలపాకులు మా ఇంటికానే ఉన్నాయి, అవన్నీ తెంపుకున్నాము. ఇక్కడ ఖర్జూర పండు, ఆకు, వక్క, కుడుకలు, బియ్యం ఇవన్నీ తీసుకుంటున్నాము. అక్కడ వెళ్ళిన తర్వాత బియ్యం కలుపుకుంటాము. ఇక్కడ పువ్వులు, కొబ్బరికాయలు ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాము ఆల్రెడీ. మా అక్క వాళ్ళు నైటే ఇవన్నీ దండలు కుచ్చి పెట్టేశారు, పొద్దున హడావిడి కావద్దని. కొబ్బరికాయలు కొడతాము. అక్కడ లింగం ఉంటుంది, లింగం దగ్గర కొడతాము కొబ్బరికాయ, చిత్తారమ్మ దగ్గర కొడతాము. రెండు కొబ్బరికాయలు కొట్టేస్తాము, దండలు కూడా వేస్తాము. అంతే ఫ్రెండ్స్. ఇప్పుడైతే నెక్స్ట్ చూద్దాం ఏం చేద్దాం. నేనైతే ఇవన్నీ చూపిస్తున్నాను. మా అక్క వాళ్ళు ఒక సైడ్ వంటలు చేస్తున్నారు. ఎప్పుడెప్పుడు అక్కడే వండుకుంటాం, కానీ ఈసారి అయితే ఇంటి దగ్గర వండుకొని అక్కడ పార్సల్ తీసుకెళ్తున్నాము. చూపిస్తున్నాను, అన్నీ ఒకసారి రెడీ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ వంట సామాన్లు, గ్లాసులు, ఇస్తరాకులు, ఏమైనా మర్చిపోతే కూడా అన్నీ, సాల్ట్, ఆయిల్. అక్కడ దీపం కూడా పెడతాము. బోనాలు చేయాలి కదా, బోనాలకి ఇవి తీసుకుంటున్నాము. చిన్న బిందెలు రెండు బిందెలలో చేస్తాము. అవి ఓన్లీ బోనంకే వాడతాము, ఇంట్లో వాడము. బిందెలు తమలపాకులు.
వీడియోలో ఆడతాం, నీ ఇష్టం.
ఇప్పుడైతే చిత్తారమ్మ దగ్గరికి వెళ్ళేసాము.
ఇక్కడ లుక్ ఇయ్యండి ఒకసారి అందరూ.
అన్ని గంపలు ఒకటేసారి వస్తుంటే చాలా బాగుంటుంది. కానీ అప్పుడు నేను కొంచెం లేట్ వెళ్ళాను.
ఏ ఎన్ని క్లిప్పులు పువ్వులు తెచ్చి ఇక్కడ చూడక.
ఇక్కడ మా అక్క వాళ్ళు అయితే బియ్యం కలిపేశారు.
ఏ లంగాలు చూపి, అది మంచిగా ఉన్నాయా?
బియ్యం కలిపిన తర్వాత ఈ లంగాలన్నీ చూస్తున్నారు. బాగుంది, ఈసారి వెరైటీగా కుట్టినాము అంటున్నాను.
వావ్.
లంగా ఇక్కడ మా అక్క వాళ్ళ పిల్లలు వచ్చారు. వాళ్ళతో చాలా సందడి సందడిగా జరిగిపోయింది ఈసారి.
రితు, ఇక్కడ చూడు బేట. హాయ్ చెప్పు.
మా చిత్తారమ్మ ఇక్కడ మా చిన్న కూతురు హాయ్ చెప్తుంది.
చిరమ్మ ఇక్కడ కూర్చుని.
వీళ్ళైతే ఫోన్ చూస్తున్నారు, ఏదో లోకంలో ఉన్నారు. ఈమెకు ఫోన్ ఇస్తలేనేమో బాధపడుతుంది. ఫస్ట్ వెళ్ళగానే అక్కడ ఒక చెట్టుకి ఇలా మా మమ్మీ పసుపు కుంకుమ పెట్టింది బొట్లు. నేను మొక్కుకుంటున్నాను. చిన్న ముగ్గు వేసుకుంది అక్కడ. మనం ఎక్కడుంటే అక్కడ దేవుళ్ళలాగా దేవతలాగా ఫీల్ అయిపోయి అక్కడ పసుపు కుంకుమ పెట్టి దీపం పెట్టుకోవాలి. ఇలా వలసలు వెళ్ళినప్పుడు ప్రతిసారి ఇలానే చేస్తారు మా అమ్మ వాళ్ళు. నేను ఒకసారి వీడియో తీస్తున్నాను ఎవరు ఏమేమి చేస్తున్నారని. నెక్స్ట్ ఇక్కడ బియ్యం తీసుకొని వెళ్తున్నాము. యాక్చువల్లీ డప్పుల వాళ్ళకి ఫోన్ చేసాం కానీ వాళ్ళు రాలేదు. అయితే మేము వెళ్తున్నాము. ఇక్కడ మా అక్క, ఇద్దరు అక్కలు బియ్యం ఎత్తుకున్నారు. మా బావలు నిమ్మకాయ దండలు. నెక్స్ట్ మేము గుడి లోపలికి ఎంటర్ అవుతున్నాము. మా ఇద్దరు అక్కలు, ఇద్దరు బావలు, నేను, మా హస్బెండ్ అందరం వెళ్ళాము గుడి లోపలికి. ఇక్కడ మేతరి ఉంటారు. ఆ మేతరి వాళ్ళ వైఫ్ బొట్టు పెడుతుంది అందరికీ.
మంచిగా నువ్వే
నెక్స్ట్ నేను చెప్పిన కదా నిమ్మకాయ దండలు అని, అవి దండలు ఇస్తున్నారు మా అక్క వాళ్ళు. మా ఇద్దరు అక్కలు బావలు నిమ్మకాయ దండలు వేశారు. నేను మా హస్బెండ్ పూల దండలు వేసాము.
తొందరగా వీడియో తీయకు లోపల. ఫోన్ ఇచ్చి
కానీ చాలా సాత్వికం అంటారు ఈ చిత్తారమ్మ దేవత.
చెప్పులు వేసుకోలేదు కదా.
ఏదైనా మనం మనసులో గట్టిగా కోరిక కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుందని అందరికీ నమ్మకం.
ఫోటోలు అడ తీయాలి.
నాకు కూడా నమ్మ నమ్మకం.
ఇటు చూడండి,
నెక్స్ట్ ఇక్కడ నేను మా హస్బెండ్ పూలదండలు వేస్తున్నాము.
ఇక్కడ ఇక్కడ
మా అక్క చెప్తుంది ఇలా కాదు అలా వేయాలి అక్కడ నుంచో అని. అయితే అక్కడ వెళ్తున్నాను నేను. ఫస్ట్ టైం కదా, నాకు అంతగా తెలియదు.
ఇక్కడ ఇది
ఇటు చూడండి అమ్మా.
రెండు పట్టుకో. ఇక్కడ చూడు. ఏంటిది?
తర్వాత మా అక్క వాళ్ళందరూ ఒక ఫైవ్ మెంబర్స్ అయితే చాలు ఇలా బియ్యం పోస్తారు.
అదే చేయ పట్టుకున్నా.
నేను తెచ్చిన లంగాలు వెనకాల సైడ్ పెట్టారు.
ఐదు కూడా ఒకసారి పట్టుకు అక్క ఇక్కడ పోయింది.
అలా ఫైవ్ మెంబర్స్ కలిపి ఫస్ట్ ఐదు కుడుకలు వచ్చేలాగా ఇలా చిత్తారమ్మకి బియ్యం పోస్తున్నారు.
ఇట్లా వాళ్ళు అవుతుంది. నువ్వు అక్క చేసి అక్క నీ చెప్పినది ఏం కాదు, వాళ్ళ దగ్గర ఉంది అక్క.
అలా ఫైవ్ టైమ్స్ పోస్తారు. సారీ చిత్తారమ్మ బియ్యం, ఒడి బియ్యం అంటారు. ఈ బియ్యం చాలామంది పోస్తారు. అన్నీ పోసిన తర్వాత చాలా అయినాక ఒక టూ త్రీ డేస్ ఆగిన తర్వాత మేతారని చెప్పినా కదా, వాళ్ళు ఒడి బియ్యం వండి అందరికీ పిలుస్తారు.
ఇద్దరు అటు పంపిస్తారు కదా. మూడైనా ఇంకా
అంటే సీతారామ జాతరకి సంబంధించారు. అంటే ఎస్సీ కాలనీ మొత్తంకి పిలుస్తారు తినడానికి రమ్మని. చాలా బాగుంటుంది ఇక్కడ మా దగ్గర అయితే ఆచారాలు.
ఉంటుంది మీతో
ఇలాంటి ఆచారాలు మీ దగ్గర ఉంటే కామెంట్ చేయండి. ఇక్కడ సీతారామ దేవతకి శారీ కట్టించింది మా మమ్మీ.
ఫోటో చెప్తాడు. ఫోటో చదువుకోవాలి, స్కూల్ పోవాలి.
శారీ కట్టిన విధానం నచ్చితే కామెంట్ చేయండి. లింగం అని చెప్పాను కదా, త్రిశూలం లింగం. లింగం దగ్గర అందరు కొబ్బరికాయలు ఉంటారు, దండలు వేస్తారు.
చిటి
నేను ఇక్కడ ఐస్ క్రీమ్లు తీసుకున్నాను మా అక్క కూతుర్లకి. మొత్తం ఫైవ్ తీసుకున్నాను. ఫోర్ వీళ్ళకి ఇచ్చేసాను, ఒకటి నేను తీసుకున్నాను. మా ఆయంచి కూడా తింటున్నాను, అతను చూపించలేదు. ఇలా అందరితో ఉంటే ఆ హ్యాపీనెస్ వేరు. ఇక్కడ మా అక్క వాళ్ళందరూ తింటున్నారు. చిన్న వీడియో క్లిప్ తీసాను వాళ్ళకి తెలియకుండానే.
తిన్నది ఆమె కర్బిడ ఇక్కడ ముందు
మా మమ్మీ అక్కడ బోనానికి అన్నం వండుతుంది. ఇక్కడ వీళ్ళు కైట్స్తోని ఆడుకుంటున్నారు. అందరం ఉంటే చాలా హ్యాపీగా ఉండొచ్చు, సందడి సందడిగా ఉంటుంది ఇల్లు. ఎవరు లేకపోతే చాలా బోర్గా కొడుతుంది. ఇక్కడైతే మా అక్క వాళ్ళు బోనాలకి ప్రిపరేషన్స్ చేస్తున్నారు, బోనం రెడీ చేస్తున్నారు. మా మమ్మీ బోనంకి అన్నం వండి సైలెంట్గా కూర్చుంది, తింటుంది ఇక్కడ అన్నము. అంటే బోనంకి అన్నం వండే వరకు మా మమ్మీ అన్నం తినలేదు.
ఒక దీపం నూనె
ఇక్కడ మా అక్క వాళ్ళు డెకరేషన్ చేస్తున్నారు బోనాలని.
ఇస్తారు తీయాలి ఆవిడ
ఎలా డెకరేషన్ చేద్దాము, ఏ డిజైన్ వేద్దామని వాళ్ళు ఆలోచించుకుంటూ స్టార్ట్ చేస్తుర్రు.
అమ్మ
యాక్చువల్లీ బోనం చేసేటప్పుడు ఎవరితో మాట్లాడకూడదు, వాళ్ళ పని వాళ్ళు సైలెంట్గా చేసుకోవాలి. ఎందుకంటే మనం ఈ బోనం అనేది దేవతకి సమర్పిస్తాం కాబట్టి సైలెంట్గా చేసుకోవాలి. బోనం పని అయ్యేంత వరకు మనం ఎవరితో మాట్లాడకూడదు. నార్మల్గా అయితే చాలామంది బట్ట కట్టుకుంటారు, మూతికి బట్ట కట్టుకొని చేస్తారు సైలెంట్గా ఉండి. వాళ్ళని మనం డిస్టర్బ్ చేయొద్దు, వాళ్ళు మనల్ని డిస్టర్బ్ చేయకుండా మనం చూసుకోవాలి. బోనం మనం దేవతకి సమర్పిస్తాం కాబట్టి మనం నిష్ట కోరికలతో బోనాన్ని చేయాలి. బోనం చేయడం కూడా ఒక అదృష్టం, బోనం ఎత్తుకోవడం కూడా ఒక అదృష్టం. ఇలా ఫస్ట్ పైనకి కిందకి సున్నంతో రాసిన తర్వాత మధ్యలో ఆయిల్ పూస్తున్నారు.
గిచ్చెలకి ఇట్లా బిడ్డ అనుకుని చూసావా పోయి మొలకలు పోతుంది అట్లా.
మనకు నచ్చిన డిజైన్ వేసుకోవచ్చు. మా అక్క వాళ్ళైతే రెండు అమ్మవారి రూపాలే వేశారు. ఇలా ఆయిల్ ఆయిల్ మధ్యలో మిడిల్లో అప్లై చేసిన తర్వాత ఇలా పసుపు వేసుకుర్రు వీళ్ళు జల్లెడతోని. చేత్తో వేసుకొని అయినా సరే ఇలా మొత్తం చేసుకున్న తర్వాత జల్లిస్తే మొత్తం ఏదన్నా ఎక్స్ట్రా ఉంటే కింద పడిపోతుంది. ఇలా నీట్గా ఉంటుంది. ఇలా నీట్గా మొత్తం పసుపు, ఒకరు పసుపుతో రెడీ చేస్తున్నారు, ఒకరు కుంకుమతో రెడీ చేస్తున్నారు. ఇక్కడ మా అక్క అమ్మవారిది కళ్ళు కళ్ళు వేస్తుంది. ఇది ముక్కు పుడక. ఇక్కడ ఓం రాస్తుంది. ఇక్కడ మా అక్క ఇంకో అక్క కూడా ఇక్కడ కళ్ళు దిద్దిన తర్వాత ముక్కు పుడక వేసి ఓం రాస్తుంది.
ఇలా మిడిల్లో మనం చెప్పాం కదా ఇందాక కళ్ళు గీసామని, ఆ మిడిల్లో కుంకుమ పోయిన దగ్గర ఇలా పసుపుతో డెకరేషన్ చేస్తున్నారు. చూడడానికి లుక్ చాలా బాగుంది. ఇక్కడ పసుపు మీద కుంకుమ వేస్తారు, కుంకుమ మీద పసుపు వేస్తారు. ఇలా డెకరేషన్ చూడడానికి అట్రాక్టింగ్ అనిపిస్తుంది. ఇలా మీ ఫ్యామిలీలో కూడా సింపుల్గా బోనాలు రెడీ చేసే వాళ్ళు ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి. మా అక్క వాళ్ళు చాలా బాగా డెకరేషన్ చేస్తున్నారు. నాకైతే చూడగానే చాలా నచ్చింది. ఇక్కడ మా అక్క త్రిశూలం వేస్తుంది, పసుపుతో డెకరేషన్ చేస్తుంది చూడండి. మనం మనసులో ఒక కోరికను కోరుకొని నిష్టగా మనము పూజ చేసుకుంటే చిత్తారమ్మకి ఖచ్చితంగా నెరవేరుతుంది అని అందరు నమ్ముతారు.
చిన్న సంబే ఏడుంది అంతే. పెద్ద సెంబు, పెద్ద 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 సెంబు, చిన్న సెంబు అందులో పడుతుంది, ఇది ఇలా పడుతుంది.
మేము కూడా నమ్ముతాము. ఈ చిత్తారమ్మ దేవుడు అనేది చెరువు దగ్గర ఉంటుంది.
అంటే ఒకటి ఒకటే కుండ ఇస్తుంది.
చెరువు ఆనకట్టకి చాలా బాగుంటుంది ఇక్కడ వ్యూ అయితే.
ఒక కుండ మీద చేస్తుంది మళ్ళా. కుండ ఒకటి చేయాలంటే మళ్ళీ
నాకైతే చాలా ఇష్టం ఈ పండగ, చిత్తారమ్మ పండగ.
రెండు ఇయ్యదా? రెండు చేస్తే
మళ్ళీ అందరు చుట్టాలను పిలుచుకొని మనం ఇట్లా వలసలకు వెళ్తే చాలా బాగుంటుంది, మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇయర్కి ఒక్కసారే కాబట్టి ఏమంత ఇబ్బంది అనిపించదు. నెక్స్ట్ ఇక్కడ బోనాలు అయితే రెడీ అయిపోయి బోనాలకి అన్నం వేయడానికి రెడీగా ఉంది మా మమ్మీ. మా మమ్మీ అయితే ఇంతవరకు అన్నం తినలేదు. బోనంకి అన్నం బోనం రెడీ చేసిన తర్వాత తింటుందేమో మమ్మీ. ఇలా ఈక్వల్గా రెండు బోనాలలో వేస్తారు. ఫస్ట్ దాంట్లో ఫస్ట్ బిందెలో అన్నం వేస్తారు, తర్వాత దానిపైన పెరుగుతో అవి చారేస్తారు. బెల్లం అన్నం వేస్తారు, బెల్లం అన్నం వండుతారు చాలామంది. బెల్లం అన్నం వండితే పైన పెరుగు వేస్తారు, పైన చెంబులో పెరుగు వేస్తారు. కొందరు చక్కెరతో వండుతారు, కొందరు బెల్లంతో వండుతారు. ఇష్టం ఎవరిష్టం వాళ్ళది. ప్రసాదం ఎలా దేవు దేవుడికి ఎలా వండినా ప్రసాదమే. మనం మన మనం మంచి మనసుతో వండితే అది ఎలా వండినా దేవుడికి చేకూరుతుంది.
ఇలా అందులో ఫైవ్ టైమ్స్, ఇందులో ఫైవ్ టైమ్స్ వేసిన తర్వాత పైన దాంట్లో పెరుగు వేస్తుంది. పెరుగు అక్కడ రెడీ చేసి పెట్టుకుంది, దగ్గరనే ఉంది. కానీ బోనాలు అనేది మేము రెడీ చేసింది త్రీ ఓ క్లాక్కి, కానీ బోనాలు తీసింది అయితే సిక్స్ ఓ క్లాక్కి. ఈసారి చాలా చీకటి అయ్యింది. ఎప్పుడెప్పుడు సిక్స్కి సెవెన్ లోపు ఇంటికి వెళ్ళే వాళ్ళము. ఈసారి బోనాలకే సిక్స్ అయ్యింది. బోనాలు స్టార్ట్ అయింది సిక్స్కి, బోనాలు ఎండ్ అయ్యి ఇంటికి వచ్చేసరికి సెవెన్ సెవెన్ థర్టీ అయ్యింది. ఎప్పుడెప్పుడు బోనాలు వెలుతురున్నప్పుడే స్టార్ట్ అయ్యి చీకటి అయ్యేలోపు ఇంటికి వచ్చేవాళ్ళం. ఈసారి కాకపోతే కొంచెం లేట్ అయ్యింది. పైన దాంట్లో పెరుగు వేసేస్తుంది మమ్మీ. బోనాలు అయితే రెడీ అయిపోయినాయి ఆల్మోస్ట్. నేను తర్వాత ఇక్కడ మేము ఫొటోస్ దిగడానికి వచ్చేసాము. మా అక్క వాళ్ళు, నేను, మా అత్తమ్మ వీళ్ళందరం ఫోటోలు దిగడానికి వచ్చాము.
వస్తున్నా, వీడియో తీసి.
నేను చూపిస్తున్నాను వ్యూ. ఇక్కడైతే వ్యూ అయితే చాలా బాగుంటుంది, కానీ వాటర్ ఎక్కువ ఉన్నాయి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి వాటర్ దగ్గర. నేను చూపిస్తున్నాను వ్యూ మొత్తం ఒకసారి. నెక్స్ట్ అయితే ఇక్కడ బోనాలు రెడీ అయిపోయినాయి, బోనాలు వస్తున్నాయి. మేము ఫొటోస్ దిగినాము బోనాలు ఎత్తుకొని. బోనాలు స్టార్ట్ అయినాయి. చూ చూడండి మేము బోనాలు తీసినప్పుడు ఎంత వెలుతురుండే, ఇప్పుడు ఎంత చీకటి అయిపోయిందో.